పనిలేని వాడు నేను ఒక్కడే అనుకున్నా, నువ్వు తగలేవు.
బాబాయ్ ఏమండి సార్, బాబాయ్ ఏమండి సార్,
ఎవరండి?
ఈడ కోళ్ళు ఉంటాయి కదా, కొందామని వచ్చాను. పెట్టను, ఒక పుంజు కావాలి.
ఎవరన్నా రాత్రి కోళ్ళు కాజేసి వెళ్ళిపోయారండి.
ఎవరు?
పగలు కొట్టి డోర్ పగలు దింగి కోళ్ళు కాజేశారు. మీరు వెళ్ళారు, వచ్చి తీసుకెళ్లారండి.
ఎవరు?
మీది అసలు ఏ ఊరు?
ఆ?
ఎవరు?
పక్కనే.
ఏ ఊరన్నా?
పక్కన అండి.
పక్కనంటే ఏ ఊరు? ఇక్కడికి ఎట్ట వచ్చావు నువ్వు?
మరిపాలపాలెం మాది.
మరలా అయితే మీకు ఇక్కడికి ఏం అవసరం పని
ఆ. అవును, ఈడ డైలీ వెళ్తారు కదా కోళ్ళు.
కోళ్ళు దింగారు.
ఆ?
రాత్రి కోళ్ళు దింగారు.
ఓరే నాయన, లేనిపోయింది నా మీదకి వచ్చింది ఏంది?
లక్ష రూపాయలు కోళ్ళు దింగారు.
ఆ?
నువ్వేమన్నా దింగేదా అంది వచ్చి?
ఆ?
నువ్వేమన్నా దింగేదా అంది వచ్చి?
నాకేం తెలీదు అయ్యో అబ్బాయి.
నీకు ఎట్ట తెలుసు నేను ఇక్కడికి వచ్చా? నీకు ఎట్ట తెలుసు వచ్చావు నువ్వు ఇక్కడికి? నువ్వు దేనికి వచ్చావు?
ఇదేంది? దేనికి?
దేనికి వచ్చావు ఇక్కడికి?
ఇప్పుడు ఈడ ఒక డైలీ కోళ్ళు ఉంటాయి కదా.
ఏ?
ఆ.
నువ్వు ఎప్పుడు రాలేదు మాకు.
రాపోతే
అది కాదండి, నువ్వు రాలేదు కదా.
నీ కాదు.
రానాడు నువ్వు దింకెళ్ళేవా రాత్రి వచ్చి?
ఎవరు?
ఈ పూట రాత్రి దింగారు, మళ్ళీ ఇప్పుడు కోళ్ళన్నీ వచ్చావు.
ఆ రకం తుఫాన్ వస్తే ఎవడు బయటకు వస్తున్నాడు ఎడకి?
అదే ఇప్పుడు వచ్చింది, అదే ఇప్పుడు వచ్చింది అందుకోసం నువ్వు కోళ్ళు దింగితేనే వచ్చింది నువ్వు.
ఆ రకం తుఫాన్ వస్తే ఎవడు బయటకు వస్తున్నాడు ఎడకి? నాకేం తెలుసు స్వామి, నాకేం తెలుసు?
ఏం మాటలయ్యి?
ఆ?
నువ్వు వచ్చింది దేనికి అసలు?
ఇప్పుడు ఇక్కడ మంచి కోళ్ళు.
కోడి దెంగాగా వచ్చింది.
ఆ?
కోడి దెంగమట్టిగా వచ్చింది నువ్వు. కోడి దెంగాగా వచ్చింది.
మంచి కోళ్ళు. ఆ?
కోడి దెంగమట్టిగా వచ్చింది నువ్వు. లేకపోతే నీకేం తెలుసు ఇక్కడ కోళ్ళు ఉండని?
నేనా? నాకే దారిని వెళ్తుంటే ఒక అతను చెప్పాడు, అందుకని వచ్చాను.
దెంగదామని వచ్చావు అది
ఆ?
బోర్డు కూడా పెట్టలేదు బయట.
రాత్రి.
బోర్డు పెట్టపోతే కోళ్ళు కురుక్కురుక్కు అనమైంది.
అది కాదు,
నా దగ్గర ఉంది.
సార్ సార్ సార్, ఏంటి సార్?
బోర్డు పెట్టపోతే కోళ్ళు కురుక్కురుక్కు అనమైంది.
అది కాదు.
ఒక్కరొక్క అంటానికి వెయ్యి.
లక్ష రూపాయలు కోడి పగలు కొట్టి మొత్తం మొత్తం దెంగెళ్ళారు.
ఎవరు?
నువ్వే, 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 నువ్వే.
నేనా? నేనా? ఏది ఒక పెట్టను ఒక పుంజు ఆ?
మొత్తం మీరే చేశారు.
చార్జెస్ కట్టారా ఏంటి?
ఏముండే నన్ను రోయ్, ఇప్పుడు నేను కోళ్ళు కొత్తే నన్ను కట్టేస్తారు మీరు.
నువ్వే. మరి కట్టామది.
ఆ?
నీకు ఎట్ట తెలుసు కోళ్ళ సంగతి?
ఎవరు?
నీకు ఎట్ట తెలుసు?
అవును, నడుచు.
మురళాపాలి పోడు.
ఆ.
ఏడకు రావటం ఏంటి?
ఆ?
ఏడ రావటం ఏంటి?
దారిన బాత్రూమ్ బాత్రూమ్కి వెళ్తా ఉంటారు కదా, దారిన బాత్రూమ్ బాత్రూమ్కి వెళ్తా ఉంటారు కదా.
ఏదా ఏ
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
దారి బాత్రూమ్ వస్తా?
ఆ?
ఎడ వస్తా? ఎడ ఉన్నా?
ఆ? నేను కాదు, చాలా మంది కూర్చున్నారు.
ఇదేంటి ఫ్లాట్లు ఇయ్యి, ఫ్లాట్లే ఇయ్యి.
ఆ? ఆ.
అసలు వచ్చేది ఏంది? తీసుకుని కట్టే ముందు తీసుకురా.
దేనికి? దేనికి?
ఫ్లాట్లే అయినా
ఇది ఇది ఎక్కడ కోళ్ళు ఎన్ని పోయినాయి?
కోళ్ళు దెంగారు రాత్రి. లక్ష రూపాయలు దెంగారు. లక్ష రూపాయలు కోడి కొని.
ఇప్పుడు 1,00,000 రూపాయలు నేను కట్టాలా?
మరి అంతే.
ఏ నేను
నువ్వే, నువ్వు అంటావేంది?
నాకే తెలుసు.
నీకు తెలియనోడు ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి?
ఆ?
తెలియనోడు ఎందుకు వచ్చావు నువ్వు?
ఇదేంది బాబాయ్ కోళ్ళు పెంచుతారు కదా, కోళ్ళు పోయినాయి అంట.
లక్ష రూపాయలు దెంగి, లక్ష రూపాయలు కోళ్ళు దెంగిని నువ్వు కట్టాలి ఇప్పుడు.
ఆ? నాకేం పనా?
ఏందది?
ఆ?
ఎలా? అరే సార్ గారు కట్టలే ముందు.
దేనికి? దేనికి?
నువ్వు నీకు కోళ్ళు తెలియదు, నీకెందుకు వచ్చి? నీకేం తెలుసు?
ఆ?
కోళ్ళు తెలియదు, నీకేం తెలుసు?
ఏడ కుక్కరొక్క అంటే రోడ్డు మీద కనపడుతున్నాయి.
ఏమని తెలుసు?
ఏడ కుక్కరొక్క అంటే రోడ్డు మీద కనపడుతున్నాయి.
ఎవరు
అచ్చా, అదే మరి.
ఎప్పుడైనా వస్తే మాకు తెలుసు.
మరి మూతికి గుడ్డ కడితే అరవకుండా ఉండేయి.
ఏనాడు రానోడు ఈ పూట వస్తే.
మూతికి గుడ్డ కడితే అరవకుండా ఉండేయి.
మూతి గుడ్డ కడతారా కోళ్ళకి?
ఆ?
కోళ్ళకి మూతి గుడ్డ కడతారా? ఏ శత్రువు దిగుతా ఏమన్నా? శత్రువు దిగుతారా?
చేతులు దేనికే? చేతులు దేనికే?
రాత్రి కోళ్ళు తెంగితే?
ఆ?
కోళ్ళు 100 కోళ్ళు, ఇది లక్ష రూపాయలు కోళ్ళు పోయినాయి ఈడ.
కాదు, కోళ్ళు ఉన్నాయని అడుగుతున్నాడు.
కోళ్ళు అడుగుతున్నాడు.
పెట్టను పుంజు కొందామని వచ్చాను బాబాయ్.
ఏ పెట్ట పుంజు ఉంది రాత్రి దెంగారు లక్ష రూపాయలు కోళ్ళు ఈడ.
ఏ ఊరు మీది?
మాది ఆ ఊరు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అటు పక్కన.
అటు పక్కన అంటే ఏడ? మాకు ఇవన్నీ ఊళ్ళు తెలుసు.
ఏ ఊరు తెలిసింది?
నీ ఏ ఊరు చెప్పురాదా నువ్వు? ఏ ఊరు పలానా ఊరు అని చెప్పు నువ్వు.
ఎక్కడనండి పక్కన?
పక్కన.
ఏయ్, నువ్వు దెంగావు.
ఏ ఊరు?
నువ్వు దెంగావు కోళ్ళు తింటాయి.
ఏ ఊరు?
నువ్వు లక్ష రూపాయలు కోళ్ళు దెంగావు.
ఊరు పేరు లేదా?
లక్ష రూపాయలు కోళ్ళు దెంగావు నువ్వు.
అడవిలో కూడా ఊరు పేరు ఉంది.
ఏ అడవిలో?
ఏ అడవిలో నాయన?
మాది అండమాన్ దీవులు, మాది అండమాన్ దీవులు.
ఆ?
హనుమాన్ దీవుల నుంచి ఎందుకు వచ్చావు ఇక్కడికి?
హనుమాన్ దీవుల నుంచి ఇక్కడికి వచ్చావు.
హనుమాన్ దీవుల నుంచి ఎందుకు వచ్చావు నువ్వు?
ఆ?
అవును.
ఎవడైనా అసలు ఇక్కడికి రావడానికి?
తాత రే ముసలమ్మ రే.
నువ్వు ఏం మాటలు చెబుతున్నావు?
ఆ? మరి ఏంటంటే కోళ్ళు, నేను కోళ్ళు ఉన్నాయేమో అని అడుగుతానికి వచ్చాను.
వెళ్ళిపో.
నేను వెళ్ళను, నేను వెళ్ళను.
ఆ?
నేను వెళ్ళను.
ఎవడి జంగ నడిచావు నువ్వు?
ఆ?
అరే రాత్రి లక్ష రూపాయలు కోళ్ళు దెంగినాయి, కట్టి పారు దెంగండి.
ఆయనకు కూడా రెండు కోళ్ళు ఇచ్చేది.
అది కాదు, లక్ష రూపాయలు కోళ్ళు దెంగిని.
నువ్వు ఏడే ఉండు నువ్వు.
ఆ, ఉంటా. ఏందంట?
రాత్రి దెంగిని.
మా తెలియదండి. ఏంది మీరు పెద్ద పెద్ద అందరిని పిలిపించేది గోల?
మరి పిల్లలండి.
ఆ?
పిల్లలండి.
దేనికి?
మా వాడు రారండి, మా వాడు రారా? కోడి రాత్రి లక్ష రూపాయలు కోడి పోయింది తింటాయి.
ఆ.
ఎట్టా చెప్పు.
నాకు సంబంధం లేదు సార్. నేనేదో కోళ్ళు ఏదో పెట్ట పుంజు కొనుక్కుందాం తొక్కిచ్చి గుడ్లు పెట్టి.
ఇన్ని మాటలు దెంగింది నువ్వే, ఇన్ని మాటలు దెంగింది నువ్వే.
ఈడ మోటార్లు పోతున్నాయి, కోళ్ళు పోతున్నాయి, ఇంతవరకు ఎవడు రాలేదు. ఇప్పుడు మన పోయిన శనివారం మోటార్ తెంగెళ్ళారు.
ఎవరు?
ఎవరు తెంగారు?
ఇట్రా బాబా, ఇట్రా. ఆడ మాట్లాడుతాం కదా, ఇక్కడికి ఇక్కడికి రా.
ఎవరు తెంగారు? ఆ,
మోటార్ ఎవరిది పోయింది?
అదే.
ఇక్కడికి రా.
నీళ్ళ మోటార్ పోయిందాడా?
అపార్ట్మెంట్ శనివారం కానీ అంతకు ముందు శనివారం.
ఇప్పుడు నేను నీళ్ళ మోటార్ పోతే నేనే తీసినా?
ఇప్పుడు నువ్వేమన్నావు నువ్వు?
నేను కోళ్ళు కొనటానికి వచ్చా.
ఉండు అని అంటున్నావు కదా, నువ్వు వెళ్ళమంటే ఏమంటున్నా?
అవునండి, మేమేదో
ఉండు, ఎవరు
అంటే ఇప్పుడు మా వాళ్ళు పిలుచుకోవద్దు మేము.
ఆ?
మా వాళ్ళు పిలుచుకోవద్దా?
నేనేమన్నాను సార్, ఇప్పుడు కోళ్ళు ఉన్నాయి అన్న.
ఏమన్నాను నేను? మర్యాద ఏమన్నాడు? నేనేడేమంటాను, ఏం చేస్తావు చేయాలంటున్నాడు లేదా?
మరి లేనిపోయిన దొంగతనాలు నా మీద ఎత్తి ఎట్ట ఒప్పుకుంటారండి?
నేను ఎరుపుకుని, నేను ఎరుపుకుని.
నిన్ను వెళ్ళమన్నా మర్యాదగా.
ఇప్పుడు ఆయన ఏమన్నాడు? ఎల్లొద్దు కట్టేస్తాను అంటున్నాడు. కోళ్ళు పోనీ అంట.
ఇప్పుడు రాత్రి 1,00,000 రూపాయలు కోడి పోయింది దీంట్లో ఎవరు ఇస్తారు మాకు?
ఆయన ఇస్తాడు.
దెంగింది నువ్వే.
ఆయన ఇస్తాడు.
నువ్వు దెంగావు.
నాకేం పని?
నువ్వే దెంగింది కోళ్ళు.
ఏ ఊరు సార్?
ఏ ఊరంటే అన్నమాందేలు ఒక మాటను కరెక్ట్గా చెప్పావు నువ్వు.
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
ఏం అడుగు చదువుతాను సమాధానం.
కరెక్ట్గా చెబుతున్నావు నువ్వు.
ఏమండి ఇప్పుడు బాగా అన్నం తిన్నా, బాత్రూమ్ వచ్చి ఇటు వస్తే కోళ్ళు నిన్న కనపడ్డాయి.
ఓ నీ అబ్బా ఆపరదే. రాత్రి దెంగారు, పగలు దెంగి, తలుపులు పగలు దెంగారు. రాత్రి 1,00,000 రూపాయలు కోడి పోయింది. ఇటు చూడు, గళ్ళు ఇటు చూడు.
తీసేసి పగల కొట్టి
పగలే దెంగారు. ఇప్పుడు కోడి కోసం వచ్చి దెంగింది నువ్వేగా. దెంగపోతే వాడికి ఎందుకు వస్తావు నువ్వు?
ఏమండే న్యాయమేనిది? ఏమండే న్యాయమేనిది?
దెంగపోతే ఎందుకు వస్తావు నువ్వు?
బాబాయ్
దెంగపోతే ఎందుకు వస్తావా? అరే కష్టపడదు, ముందు తరచొస్తాను.
లోపల
ఈ వానేంది తుఫానేంది, నువ్వు కోళ్ళు కోసం వచ్చావంటే ఏంది అర్థం?
ఏ అది మీకు అది ఏడు అసలు మీ వ్యాపారం ఏంటి?
రెండు మాటలు పోయినాయి ఈడ.
ఎన్ని?
రెండు మాటలు పోయినాయి.
రెండు మూటలు నేనే తీసాను ఇప్పుడు.
నువ్వే తీసావంటే నువ్వు
మరి నీకేం సంబంధం ఉండొచ్చు ఆడికి? నీకు సంబంధం ఏముంది వచ్చావు వాడికి?
మేము కోళ్ళు కొంటామని వచ్చాము బాబు.
అరే కోళ్ళు అంటావు?
వెళ్ళమంటానా ఏడే ఉంటానంటే నేనేమన్నాను సరే మీకు వెళ్ళానన్నా. నేను ఏడే ఉంటా ఏం చేస్తావని అంటున్నాడు.
ఏమండి మనలో మన మాట ఇప్పుడు ఆడ కోళ్ళు మొన్న
అనవసరమా నీకు? అనవసరమా?
నువ్వు ఎక్స్ట్రా మాట్లాడొద్దు. నువ్వు కోళ్ళు పోయిన డబ్బులు కోళ్ళు ఎందుకు కొట్టాలి?
ఇప్పుడు ఏంది కొడతారు మీరు? కొడతారా?
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు.
మాకేం పని కొట్టినాక మా కోళ్ళు డబ్బులు కట్టాను.
ఆ,
నువ్వు డబ్బులు కట్టాను.
కొట్టాల్సిన అవసరం ఏంది? మేము చేయాల్సిన
ఏం చేస్తారండి?
ఏం చేస్తాము?
కట్టేస్తే ఎవరు తీసుకెళ్లారు?
ఏదో ఒక కోడను ఒక పుంజు 1,00,000 రూపాయల? ఏదో ఒక కోడను ఒక పుంజు 1,00,000 రూపాయల?
కోడి పుంజు అంది.
జాతి కూడా ఎంత?
అంటే దెంగావా?
జాతి కూడా
ఈ లెక్క దెంగావు రాత్రి?
ఎవరు?
ఈ లెక్క నువ్వు దెంగినట్టుగా?
నాది
కోడి పుంజు పుంజు పెడ దెంగావంటే దెంగినట్టే కదా?
నేను కాదయ్యా, నేను కోళ్ళు
దెంగినట్టు కదా? ఈ పాటి దెంగినట్టు కదా?
ఏమండు? ఏమండి ఏంది ఇది అన్యాయం? ఏమండి
ఒప్పుకున్నాడుగా. కోడి పుంజు పెట్టండి. మరి రాత్రి ఆడిపోయి ఆ పుంజు పెట్టలే.
ఎవరు?
రాత్రి ఉండ కోళ్ళు అసలు
నాకేం తెలుసు, నేను ఉండయేమో వచ్చాను.
కట్టాలవా? ఇన్ని మాటలు ఎందుకో?
నా తెలీదు.
బయట పడదాంరా. ఏం సమాధానం అండి? ఎందుకు పని ఎలా?
ఏం సమాధానం చెప్పాలి నీకు? ఆ కోళ్ళు తెంగా నేనే పాపం.
కోళ్ళు ఆ కోళ్ళు దెంగరా? ఆ కోడి దెంగలేదంట. 1,00,000 రూపాయలు కోడి దెంగిరి.
రమ్మను.
రారేది కట్టి పారదెంగుదాం అంతే.
ఏందండి ఇప్పుడు? ఏంది దేనికి?
కట్టేళ్ళు డబ్బులు.
నేను కట్టను, నేను కట్టను, ఏం కట్టను?
ఏడకెళ్తావు? కట్టకుండా కట్టకుండా ఏడకెళ్తావా నువ్వు?
ఏదో ఒక కోడ, ఒక కోడను
కట్టాలి. ఒక కోడి పుంజ దెంగ ఇప్పుడు రాత్రి దెంగలు అన్నావు, ఇప్పుడు కోడి పుంజ అన్నావు.
యావో మావి కూడా కోళ్ళు పోయినాయి, ఆయన తీసారేమో, మాకేం పని?
దెంగినట్టేగా, దెంగినట్టేగా ఇప్పుడు అది దెంగినట్టే కదా. ఏం మాటలు మాట్లాడే మాటలు దెంగినట్టే కదా.
మాకే నువ్వేంద్రా తాడు తెస్తున్నావు, కట్టేస్తా నువ్వు
ఏ కట్టేది కట్టేకేం చేస్తా? ఏందంటే నీ వ్యవహారం ఏందంట?
అవతారేంది?
ఆయన వ్యవహారం ఏం చెప్పు, వ్యవహారం ఏం చెప్పు?
ఇప్పుడు ఇప్పుడు మగోడైతే రమ్మను, కట్టరు నువ్వా?
ఆడుతుంది కదా దేనికి కట్టి పారదెంగుతా ఏంటి నువ్వు మాట్లాడే మాట?
కట్టారు నువ్వా?
కట్టి పారదెంగుతావు.
కట్టేస్తాను. నీ
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
వేస్తారు.
ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడినా అనవసరం? వెళ్ళమన్నాగా నిన్ను.
ఏడకి వెళ్ళేది దేనికి? ఇప్పుడు నేను కోళ్ళు కొంటాను వచ్చి నా మీద అబాండం వేస్తాడు పెద్ద మనిషి.
దేనికి? ఏడు ఉండకూడదు, ఏడు దొంగతనాలు జరుగుతున్నాయి, ఏడు ఉండకూడదు.
దేని ఎవరు కోళ్ళు తెంగింది?
కోడి దెంగి కాడు దెంగలేదంటే కోడి దెంగింది నువ్వే.
ఎవరు?
ఇప్పుడు పుంజ పెట్టన్నావు కాబట్టి దెంగింది నువ్వే, దెంగింది నువ్వే.
నువ్వు చూసావా నన్ను బాబాయ్? నువ్వు చూసావా? నువ్వు చూసావా నన్ను?
కోడి పుంజ పెట్టన్నావు కాబట్టి దెంగింది నువ్వే, నువ్వు దెంగింది నువ్వే.
నేను కోడిగా ఎత్తం చూసావా?
చూస్తే నేను ఎంతసేపు అడుగుతావా?
చంపేసేవాడువా?
మరి
వండిచావాడింది
ఏంది చంపేస్తారు నన్ను? ఏంది చంపేస్తారు నన్ను? చంపేస్తారా?
పంపగా స్పాట్లో దొరికితే అయిపోయాడు నువ్వు, స్పాట్లో దొరికితే అయిపోయాడు నువ్వు.
వామ్మో.
చూస్తే అంత తేలిక వదులుతావు
మోటార్లు దెంగి ఈ దెంగి
నువ్వు ఊరుకోయా.
అనుకున్నా నేను.
ఏదో
తొత్తుతూ అంటావా? ఎవరు తొత్తుతూ అంటావా? ఎవరు?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు. ఏదో ఊరుకునేదే, ఏది ఊరుకునేది?
ఒక కోడి కొట్టడానికి వస్తే నెపంటాలు వేసావా?
కోడి కొనేది పుంజు పెట్ట దెంగాడు అన్నింటివి.
ఎట్టో చెప్పు బాబాయ్, మనకు సంబంధం లేదు, దండం పెడతాను.
పుంజు పెట్ట దెంగాడు అదే ఎత్తుకెళ్ళి అన్నింటివి.
నువ్వు వెళ్ళమంటే నువ్వు కట్టేస్తావు మగోడు అంటే ఆ మాటలు ఎందుకు నీకు?
నిన్ను మాట్లాడు, కట్టెలు డబ్బులు కట్టెలు
మరి ఆడు తాడు చేసేది ఏంది?
ఆ మాటలు ఎందుకు నీకు
కట్టండి.
ఆడు ఎంత పెద్ద మగోడాడు, ఆడు నేను
అవసరమా?
నువ్వు మగోడువా?
కట్టేసి మగోడా?
నువ్వు మగోడువా?
మగోడు ఆడాడా?
ఆడపల్లది ఆడదే
నువ్వు మగోడువా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నువ్వు మగోడువా? నువ్వు మగోడు ఏమన్నా?
బాబాయ్.
నువ్వు వెళ్ళిపోయాడా, నీకు తెలియదు ఏడ పరిస్థితి బాగాల.
నువ్వు మగోడువా?
నా మాట వెళ్ళిపోమన్నా వెళ్ళిపో.
నువ్వు డబ్బులు కట్టాలి ముందు ఇక్కడ.
ఇప్పుడు అదిగో ఆయన ఎలా ఇట్లా సరే ఆయన చెప్పి వెళ్ళిపోతా.
తాడు
ఆయనకు ఒక మాట చెప్పు పోనీమని, ఆయన కడతాడంట్లే ఈయన.
నువ్వు డబ్బులు కట్టు. ఎవరు ఎందుకు కడతాడు ఆయన?
ఆయన అన్నాడుగా వెళ్ళిపో
ఆయన మోటార్లు తెంగారు రాత్రి,
బాబాయ్.
రాత్రి మోటార్లు తెంగారు రాలి. ఎవరు కడతారు?
మున్నవారిపాలెం మీది?
కాదు, ఎమ్మడి చెట్టు వాళ్ళు
నేను తెలియదు నీకు.
ఎవరు నువ్వు? ఎక్కడ పలా?
నాది అండమాన్ దీవులయ్యా, అండమాన్ దీవుల నుంచి వచ్చాను.
ఎవరికి తెలుసా నువ్వు? మాకు తెలుసా నువ్వు ఎవరు అన్నా?
అందుకే ఎతకారంగా మాట్లాడబాకు.
ఎట్ట
రే నీకు దండం పెడతాను నువ్వు రే ఏందిరా ఇట్లా అయిపోయావు?
కదా ఆడ అన్నం దొరకకపోతే ఇక్కడికి వచ్చే బాపట్లో బాగుంది భోజనం పెడుతున్నారు, బాగా దినాలు జరుగుతున్నాయి అంటే వచ్చే ఇక్కడికి.
వచ్చాడు ఏడిగా నీ కోడి కదా కానీ నువ్వు వచ్చాడు కోడి కోడి కోసం ఎందుకు వచ్చా?
మాటలు తెలివితేటలు అనుకోబాకు, తెలివితేటలుగా మాట్లాడబాకు.
దినానికి అన్నం వచ్చాను బాగానే ఉంది. ఆ దినానికి అన్నం వచ్చాను బాగానే ఉంది. కోడికి వచ్చింది,
మాట్లాడేది విధానం మాట్లాడు.
కోడికి వచ్చేది నువ్వు దినానికి వచ్చినప్పుడు జనాన్ని కూడి తిని వెళ్ళాలా?
అయ్యా రెండు కోళ్ళు కొనటానికి వచ్చి ఈయన కూడా వచ్చాడు నా కాడకి.
ఏడా ఎప్పుడు వచ్చాడు ఆయన?
ఈయన అంటే రాత్రి భోజనానికి వచ్చాడులే.
అరే ఏం మాటలు చేస్తావు?
ఏమండు ఆగు, చిన్న మాట.
మాట్లాడుతావు
ఇప్పుడు కోళ్ళు కొనటానికి వచ్చారు, ఆ మాత్రమే కాజేస్తారా?
నువ్వు. అసలు నాకు నువ్వు మాట్లాడే విధానం నచ్చట్లా, నువ్వు నచ్చటంలా.
మరి ఎట్ట మాట్లాడాలి? సరే నా
నువ్వు
నువ్వు డబ్బులు కట్టాలి బాయ్ ముందు, నువ్వు డబ్బులు కట్టాలి.
తప్పు అయిపోయింది, నేను వెళ్ళిపోతా. ఆయనకి చెప్పు, అది నన్ను వెళ్ళొద్దు అంటున్నాడు. ఆయనకి చెప్పు ఒక మాట.
అసలు ఆడ ఎందుకు వెళ్ళావు నువ్వు?
కట్టి పాటు
కోళ్ళు కొనటానికి వెళ్ళాను బాబాయ్.
దేనికి వెళ్ళావు నువ్వు?
నీకే పని చేసా రాత్రి పూట ఎంత కోడి పోయినాయి. 1,00,000 రూపాయలు కోడి పోయినాయి రాత్రి.
కాదు, నువ్వు వచ్చినాడు బయటకు వచ్చినాడు, బయటకు వచ్చినాడు వెళ్ళిపోవాలి.
అటు కట్టెలు
ఆ, ఆ.
ఓకేనా?
కోడి కోడి లేదు అంటే పుంజు పెట్ట వస్తే దెంగేస్తానికి వచ్చా?
నువ్వు ఏదన్నా పని ఉంటే బయటకు వచ్చినాడు, లేకపోతే మందు తాగుతాకు వచ్చినాడు, తాగేసి వెళ్ళిపోవాలి.
రాత్రి దెంగెళ్ళి పుంజు పెట్టంట మళ్ళీ ఇప్పుడు వచ్చా?
ఇవన్నీ నీకు అనవసరం.
పుంజు పెట్టంటావా? రాత్రి జంగెలి, రాత్రి జంగెలి పుంజు పెట్టంటావా ఇప్పుడు వచ్చి?
పెట్ల బాగున్నాయి అంట్ల నీ కాడ, పెట్ల బాగున్నాయి అంట్ల నీ కాడ. అవును, ఈ కాడ పెట్లు బాగున్నాయి అని తెలిసింది.
నువ్వు దెంగినట్టే ఈ లెక్కలో 1,00,000 రూపాయలు కోళ్ళు దెంగినయి పోయి.
12 గుడ్లు పెడుతున్నాయి అంట నీ, అందుకని వచ్చా.
అవునండి, నాకు గుద్ద ముసినట్టు కట్టేలు లేకపోతే కట్టి దెంగుతాం ఇక్కడ.
గుడ్డు 5 రూపాయలకి అమ్ముతున్నావు అంటే ఏంది నువ్వు?
ఏది గుడ్డు నా ఇష్టం, నా అమ్ముకుంటాను, నేను అమ్ముకుంటాను, నా ఇష్టం అండి,
నీది అది విన్నావా ఆయన సమాధానం? అంతేనా?
రూపాయలకైనా అమ్ముతాడు,
గుడ్డు 5 రూపాయలకి అమ్ముతాడా?
గుడ్డు కాదు, అవసరమైతే ఎంతకైనా అమ్ముకుంటాడు.
నేను అమ్ముకుంటాను. నువ్వెవడో అసలు మాట్లాడడానికి? అసలు నువ్వెవడే?
రూపాయలకైనా అమ్ముతాము గుడ్డు.
అవసరం ఆ కడుపులో కాలింది ఏమి లేదు, పచ్చడి వేసి తినవా, వస్తాను తినవా, నువ్వు తినవా, నువ్వు తినేవా,
ఎవరు? బిర్యానీ తప్పితే నేనేం తిన్నాను, బిర్యానీ తప్పితే నేనేం తిన్నాను.
బిర్యానీ తప్పి దెంగేస్తావాడా?
తినేవాళ్ళు తింటారు, నువ్వు పెద్ద మానవాడు కదా.
పచ్చడి తినేవాళ్ళ కనపడ్డా నీకంటికి?
వాడు సొమ్ము దెంగేస్తావా? దెంగేస్తావు కోళ్ళు నువ్వు రాత్రి రాత్రి దెంగింది నువ్వేగా.
ఎవరు? ఎప్పుడు బాబాయ్ వెళ్ళిపోతాను చెప్పు బాబాయ్, ఈ నెల నీట్లేదు,
నువ్వు దెంగిన మాట కరెక్ట్గా
నీకు మైండ్ సరిగా ఉందా?
నీ కాలు పట్టుకుంటా. అయ్యా ఎవరు?
నీకు మైండ్ మందు తాగావా అది మామూలుగా ఉన్నావా?
నాకు నేను ఫుల్ తాగారు, 3 రోజులు తాగుతూనే ఉండా.
తాగితే తాగి కోడి దింకెళ్తావా?
లవ్ ఫెయిల్,
కోడి దెంగేస్తావా?
ఓకే, నాకు అర్థమైపోయింది, నేను లవ్ ఫెయిల్యూర్ని, నా గుండె పగిలిపోయింది.
love fail,
అవునండి, కోడి దెంగేస్తావా
లవ్.
అంటే 3 రోజులు తాగి కోళ్ళు
అంటే లవ్ కోడి దెంగి ఇది దెంగేస్తావా?
love fail బాబాయ్,
అందుకుంటా కూర్చున్నాడేమో టచ్చింగ్కి.
లవ్ ఫెయిల్ అయింది.
కట్టెలు ఇప్పుడు
అసలు నీ ఏం చేయాలో నీతో ఎట్ట మాట్లాడాలో అర్థం కావట్లా, అర్థం కావట్లా.
నువ్వు కట్టెలు, ఈ మాటలు కాదు కట్టెలు
ఏం మాట్లాడుతున్నావో ఏందో అర్థం కావట్లా.
ఎవరు?
నువ్వు.
కొంచెం నాకు కూడా కొంచెం ఏవా, నాకు కొంచెం ఏవా, నాకు కొంచెం ఏవా ఇది కూడా
కానిస్టేబుల్ వస్తున్నారు అది తెలుగానండి, 10 నిమిషాలు
కానిస్టేబుల్ వస్తున్నాడు ఉండు, ఫోన్ చేసావు.
బాబాయ్. ఇదన్నా
అరే
కానిస్టేబుల్ వస్తున్నాడు ఉండు.
అయ్యా నేను కట్టు పో, ఏం చేసుకుంటావు?
అదే
ఆయన కూడా ఉన్నాడు.
ఎవడు ఆయన అన్నాడు, ఆయన ఎందుకు వస్తాడు?
ఆయన పెద్ద మనిషి, నన్ను వెళ్ళిపోమన్నాడు.
ఇంటికి వెళ్ళాడు. పెద్ద మనిషి ఏంటి వెళ్తే ఎవడు దెంగేస్తామైంది?
ఆయన కోళ్ళు పోయినాయి అని ఆయన వచ్చి మనం చెబుతాం, మళ్ళీ ఆయన మీద తిప్పుతున్నాడు.
ఎవడు దెంగ ఆయన మోటార్ పోయి ఆయన బాధపడుతుంటే
కాసేపు కాసేపు పర్సన్కి వచ్చానంటావు.
నువ్వా
వెళ్ళను, ఎందుకు వెళ్తాను స్టేషన్కి?
కేసు పెడతా.
నేను ఎందుకు వెళ్తాను?